అందరికీ శరణార్థులు. ఇక మీ నర్సయ్య దాదా చిన్నగా మెల్లగా నల్లగొండ గడ్డ మీద అడుగు పెట్టిండు. మరి నల్లగొండ గడ్డ జనాలు ఏమనుకుంటారు, ఎట్టల సంగతి, కథ మొదలు ఏమైందో ఈయన చెప్తా, చూస్తూనే ఉంటారు మన Thatha News. ఆ
ఈ బతుక రోడ్డు మీద ఏ రూపాయి బేరం లేని
ఏముందామా నీకు దమాకి పండ్లు అమ్ముతున్నావు, పైసలు బాగానే సంపాదిస్తున్నావు.
ఉన్నాయా ఇచ్చిపోరు సర్కారు.
అయ్యా,
రేవంత్ రెడ్డి నియమానం లక్ష రూపాయలు బద్దెరువుకు.
ఏమిటికి
మరి కా భూములు ఉన్న వాళ్ళకే అన్ని సాయం చేసే ఇగో గతి మళ్ళీ బతుకేం సాయం చేస్తుండు?
బతుకుదేరుగా? ఆహా, ఇప్పుడు కూలీ రైతులకు కూడా కూలీలకు కూడా రైతు భరోసా ఇవ్వబోతుండట పన్నెండు వేలు దరఖాస్తు పెట్టుకున్నావా?
ఈ ఊళ్ళో ఇల్లు ఏడయ్యా, మాకు భూమే లేదు కదా సారు, భూమి లే
భూమి లేని వాళ్ళకు కూడా ఇప్పుడు ఏదో కూలీలకు కూడా ఇస్తున్నాడగా, ఇస్తాడట.
ఏది
అంటే మీ ఊళ్ళో తెలియదా ఏంది, చెప్పలేదా ఏంది మీ ఊళ్ళో?
మా సొంత మునుగోడు మండలం, మునుగోడు పక్కల పల్లెటూరే.
మునుగోడా? ఆహా, మరి ఇప్పుడు ఎట్టట్టు అనిపిస్తుంది రాంగా పోంగా? రేపు గాలి ఎటు మళ్ళీ రా? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు జర అటు ఇటు మంచిగా అనిపించిందా? ఇప్పుడు రేవంత్ వచ్చినాక జర బాగా.
ఆయన ఏం వెళ్ళబెట్టలే, ఇంకా ఈయన బస్ టికెట్లన్న పోయినాయి అంతవరకే. ఈయన పెట్టి మా కాంగ్రెస్ నాకు పద్దెనిమిది ఏళ్ళ కాంచే వచ్చింది, మేము అదే కాంగ్రెస్.
అమ్మా
నా కొడుకు నీరుడు, నా కొడుకు సర్పంచ్ నిలబడి కూడా లాస్ అయ్యిండు కేసీఆర్ గారి వల్ల.
అమ్మా,
పది లక్షలు పోయినాయి, ఇల్లు అమ్మిండు.
అయ్యో రామచంద్ర.
మాది కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరు కేసీఆర్ గారికి వేసారు మా ఊరు
అప్పుడు ఇప్పుడు ఎటు మాట్లాడిన గాలి
అప్పుడు. ఇప్పుడు మాకు కాంగ్రెసే కావాలని కోరుకుంటున్నాం అంతే.
అటునా?
మా ఊరు అయితే కాంగ్రెసే. ఇక నడవ దళారీలు మస్తుంటారు కదా.
అదే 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 అదే
కేసీఆర్ గారు కావాలంటే ఆడు నా కనగల్లు మండలానికి మనిషి పది లక్షలు ఇచ్చిండు, మా పల్లెటూరుకి ఇచ్చిండు, దాసర పెళ్ళికి ఇచ్చిండు, పులిపాలు ఇచ్చిండు, కలపల్లి ఇచ్చి మళ్ళీ సింగారం ఊళ్ళు ఇయ్యలే. అవి ఆడనే పోయిండు ఆడ వెనకకు పడి.
అదా కథ.
మరి కొండ తిరుమలగిరి అక్కడ ఎంతమంది బాగుపడరు, మా బావ కొడుకులు ఉంటారు అక్కడ, వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఉంటే ఆరుగురికి మనిషి పది లక్షలు వచ్చినాయి. మరి మాకే మాకు భూమి లేదా ఇల్లు లేదా, మాకేం సహాయం చేసిండాడు పక్కోడు?
ఏది దళిత దళిత బందా ఏంది?
ఈ అది ఏదో
పది లక్షలు ఏమిటికి? మొన్న కేసీరావు అయ్యామన్నా ఇప్పుడా?
కేసీఆర్ చేసిన ముచ్చట.
కేసీరావు పది లక్షలు ఏం దళిత బందే కావచ్చు.
ఏం పథకమా ఏమో నాట కదా, ఉత్తగానే కిరి ట్రాక్టర్లు కొనుక్కో అని అవి కొనుక్కో అని.
గదే దళిత బందే.
మా వాడు పెడితే కూడా రాలే మా ఊరికి.
సరే, ఇక ఈ పెద్దమ్మ అమ్మాయి గిట్ల ఉంది.
సంసారం ఏం బాగాలేదు. ఎవరు కోటేసినా వేస్ట్ అయినా ఏం చేస్తారు అందరు కలిసి.
అదే అమ్మా ఉగలే ఉరుకుతూ నాకు బుర్ర బుర్ర ఎర్ర బస్సుల అమ్మగారింటికి.
మేము పోనే పోవట్లేము అసలు.
మేము ఎప్పుడు రోడ్ల పంట బస్సు ఎప్పుడు ఎక్కుతారా?
ఏ బస్సు ఎక్కనే ఎక్కం మేము, బస్సు ఎక్కనే ఎక్కలే అసలు.
ఇంతవరకు బస్సు అనేదే నువ్వు ఎక్కలేదా?
బస్సు అంటే పుట్టినప్పటి నుంచి ఎక్కినా కానీ ఫ్రీ బస్ వచ్చినాక ఎక్కనే ఎక్కలే. ఏమెక్కినాం?
మీ ఆడోళ్ళకు మరి మరి సౌకర్యం చేసింది కదా సర్కారు.
ఆడోళ్ళకి ఏం చేసిండు సర్కారు?
పోయినోడే పోతాడు ఆ బస్సు, మనం ఏం పని
ఓ పోయేటో పోయేటోళ్ళు పోతారు, పోయేటోడు పోతాడు, కూలి చేసుకునేటోడు ఏం పోతాడు?
నువ్వు కాకపోతే పోతారు పోతలేరా మీ ఆడోళ్ళు?
ఏముంది చెప్పు నాకు.
మరి ఇప్పుడు
అందరు ఉద్దారకం ఏం చేసిరు అని చెప్పాలి మీకు చెప్పు.
ఉద్దారకం అంటే ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉద్దారకమేనా?
ఆ ఏం చేసిర్రు?
అయ్యా కిరాయి ఇళ్ళ
గ్యాస్ బూటికి ఐదు వందలు అకౌంట్ పడుతూనే ఉంది.
కిరాయి కిరాయి
మీ ఆడక్కలు బుర్ర బుర్ర బస్ ఎక్కి అమ్మగారి ఇంటికి జాతరలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, దావతులు, పండుగలు పాపాలే పోతూనే ఉంది.
ఏడబడలేదే కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఏడబడుతుంది మాకు?
కరెంటు బిల్లు ఏడ పడుతుంది మాకు? ఇంటి ఓనర్ కిరాయికుంటే ఇంటి ఓనరే తీసుకుంటుండే.
కరెంట్ బిల్లు మాకు పడుతూనే ఉన్నది.
మరి ఇప్పుడు ఎట్లా రాంగ రాంగ పోగా రేపు మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గుసగుస ఏమనుకుంటున్నారు?
ఎవరు ఎవరు రాని మరి ఏం చేద్దాం?
నీకు జిమ్మ ఎటు మలుతుంది?
గుసగుసలేదు ఏం లేదు. ఎటు ఇంకేం మళ్ళలే, అప్పుడు ఎటుంటే అటే పడుతుంది పానం, అంతే మరి.
అంతేనా? అంటే అప్పుడు పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకే ఓటేస్తావా?
పైసలకి ఏం వెయ్యం మేము ఇంతవరకు ఎవరికి వేయలే పైసలకు.
అంతేనా?
పైసలు వాళ్ళు అయ్యా తీసుకొని ఇష్టం లేదు, మధ్యలో తినేటోడే మంచోడు అని అంటారు.
అమ్మా
అంతేగా మరి. సొమ్ము తిని మందిని ఆగం చేస్తున్నారు, మధ్యలో సొమ్ములు తింటుర్రు, ఆగం చేస్తారు గరీబ్ వాళ్ళని.
మధ్యలోనే.
ఆ మధ్యలో తింటుండు మరి, లక్షలు లక్షలు తెచ్చుకొని తింటుండే, ఉన్నోడే తింటుండే, లేనోనికి ఏం బాగా పెట్టారు చెప్పు? ఏం బాగా పెడతారు?
రైతు బంధు వారే
రైతు బంధువు అనే, ఆ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు అనే, అన్ని అన్నిటికీ అన్నీ అనే, అంత అన్ని తయారయ్యేసరికి ఏది లేదా ఎక్కడ లేదా.
లేని వాళ్ళకి
గరీబ్ వాళ్ళు బతకాలంటే ఏం బతుకుతారు ఈ రోడ్ల?
ఇప్పుడు రైతు భరోసా రేపో పాప పండుగ రకాలు వేస్తాడట, సంక్రాంతి పండుగ రకాల
మాకేం మాకేముంది అని మాకు భూమే లేదా? ఏడ ఉంటే ఏడేస్తే ఏం చక్కదనం ఆయన.
కూలీ రైతులకు కూడా పన్నెండు వేలు ఇస్తా అంటుండు.
ఆయన ఇచ్చేది టీఆర్ఎస్ ఆయన ఇచ్చిండు, ఇప్పుడు కాంగ్రెస్ ఆయన ఇస్తాడు. చూద్దాం లేరా అదిగా, చూద్దాం లేరా అదే.
ఈ పలుకుబడి సర్లకు పంచాయతీ పాడైపోను.
ఎవ్వడు ఏమి ఇయ్యలేదు, అబద్ధం.
నల్గొండ జనాలు అడవేనో లేవే.
ఏమి ఏం లేనిది ఎట్లా రోడ్డు మీద బతకకుండా కూడా అయింది ఆయన వచ్చినాక.
ఆ చెప్పిరా, ఏ ఊరు మేడం? ఏ ఊరు?
జీకే అన్నారం.
ఓ అన్నారమా?
అన్నారం.
ఏం పని చేస్తావు మగోడు?
ఏం పాలు అమ్ముతా, వ్యవసాయం చేస్తా.
ఆహా, ఎట్లా మరి ఇప్పుడు మీ ఊళ్ళో గుసగుస ఏమి నడుస్తుంది?
గుసగుస ఏముంది ఇక, ఏం లేదు ఇక, అదే ఉంది ఇక.
అదో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఇప్పుడు రేవంత్ ఏమయ్యే పరిపాలన ఏడాది దాటింది, అంతా మంచిగా చేసుకొస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు.
అవును.
ఇక ఇప్పుడు మాది ప్రజాపాలన, మేము ఆరు గ్యారెంటీలలో కొన్ని కొన్ని చేసుకొస్తున్నాము, ఇంకా కొంత టైం ఉంది కాబట్టి అవి కూడా చేస్తాము. కేసీరావయ్య ఈ తెలంగాణని అప్పుల కుప్ప చేసిపోయిండు, తెలంగాణ నెత్తి మీద దరిద్రాన్ని కూర్చోబెట్టిండు, జర్ర ఇంకా అటు ఇటు అటు ఇటు తగిలి అవుతుంది. మేము అన్నయ్యన్ని మేము హామీని మొత్తం నెరవేరుస్తామని అనుకొస్తుండు. మరి సర్పంచ్ ఎలక్షన్ల ముందర మరి గాలి ఇటా ఆట ఎటు మళ్ళీ
ఇక అన్నీ చేస్తే గాలి ఇటు ఉంటుంది, చేయకుంటే గాలి అటే అవుతుంది.
ఇక ఆయన పిల్ల ఇప్పుడు ఆయన పదేళ్ళు లేని రాజ్యం. ఓ ఆయన పదేళ్ళు టైం ఇచ్చిర్రు. ఈయనకు అదబ్బా రెండేళ్ళైనా అయినది పిల్లగా, ఏడాది పొద్దేనా నువ్వు అప్పుడే నువ్వు అన్ని చేసిండు అంటే ఏడంగా అవుతుంది సంసారం?
అదే ఇక.
అప్పుల కూడి సంసారమే. ఆయన జర్ర వెనక ముందు ఆగవా అంటుండు, ఆగలేవా మగోనివి?
అవు అవుతాం అవుతాం చేస్తే ఇక చేస్తాడు ఇక, ఉంది టైం అవుతుంది ఇక.
ఆహా, ఇప్పుడు పెళ్లి పెళ్లి చేసుకోవాలని పిల్ల అంటూ చూడు, పెళ్లి చేసుకోవాలని పిల్లలు పుడతారే, జర్రన్న టైం పట్టదానే.
పుట్టరు, పడతారు పడతారు.
మరి ఏడాది అయితే టైం ఇచ్చినావు, ఇంకో ఏడాది ఇంకా ఐదేళ్ళ దాకా టైం తీసుకొని మరి షెడ్డో పడ్డో చేస్తాడు ఆయన నమ్మకం ఉందా?
చేస్తాడు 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 ఇక టైం ఉంది కొద్ది కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాడు, చేస్తానే ఇక. చేయకుంటే ఇక జనాలు.
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
ఏ ఈసారి తోకపుట్లు వ్యాపారం పండించినావు.
ఇక కాస్త కరువు ఉంది సారు, ఇక నిరుడు ముందే కరువే వచ్చింది, కొద్దిగా నీళ్ళు ఇప్పుడే వస్తున్నాయి. ఇక కాస్త బోర్లు ఇప్పుడే ఉప్పుతున్నాయి.
ఏ అంటే ఏ ప్రాజెక్టు నీళ్ళ?
ఈ ఇరవై నాలుగు ప్రాజెక్టు నీళ్ళు, ఈ పానగల్లు ప్రాజెక్టు నీళ్ళు వస్తున్నాయి.
ఏ ప్రాజెక్టు? ఉదయ సముద్రమా?
ఉదయ సముద్రం,
ఏ హే లైన్లో పడేదే కోయిలాగు.
ఉదయ సముద్రం నీళ్ళే వస్తున్నాయి.
ఇక ఇప్పుడు మొత్తం ఇక పండుకున్నా నీలే, కూర్చున్నా నీలే. మరి ఇప్పుడు మరి రేపు సర్
ఇప్పుడు కొంచెం మంచిగానే వస్తుంది, కొంచెం కాలం ఒకటి పైన అయింది, కొంచెం మంచిగానే నీళ్ళు వస్తున్నాయి.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎడు మలుపుతావు మగోనివి?
కాంగ్రెస్ పార్టీ
ఎట్టా?
ఇప్పుడు పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేసింది ఏం లేదు. కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిర్రు?
ఏం చేయలేదా?
బియ్యం కార్డు, పేదోని బియ్యం కార్డు ఇవ్వలేదు. ఇగో రైతు బంధు అని పెట్టిర్రు, రాష్ట్రాన్ని అపలపాలు చేసిండు. రైతు బంధు పెట్టడం వల్లనే వచ్చింది.
అంతేనా?
ఆ రైతు బంధు పెట్టడం వల్లనే అది రాష్ట్రం అప్పులపాలు చేసిండు.
మరి రైతు బంధు ఇస్తేనే పదో పరకో ఇస్తే నువ్వు ఊరికూరికి నాగాలు దొరుకుంటివి, పంట వేసుకుంటివి మరి.
అదే అదే ఒక్కరికి పేదోనికి ఒక ఇల్లు ఇయ్యలే, ఒకరికి ఇల్లు ఇయ్యలే, ఒక బియ్యం కార్డు ఇయ్యలే. ఏం చేసింది కేసీఆర్ ప్రభుత్వం? ఏం చేయలే. పేదోని చూడలే, బలిసినోనే చూసిర్రు.
మరి ఇప్పుడు ఈ లిస్ట్ ఇచ్చిర్రా ఇల్లు, రేషన్ కార్డు, చెటపడ ఎవరు?
ఇస్తానని చెప్తుందిగా, ఒకసారి అయితే అది. ఇప్పుడు ఒక ఒక మెట్టు పైకి అయింది, ఇంకొకటి ముందు ముందు చేసుకుంటా పోతుంది అనేది.
చిన్న చిన్నగా చేసుడే నమ్మకం అయితే వచ్చింది మరి ఆ విధంగా పోయి.
పేదవాళ్ళ గురించి అయితే మంచిగా చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి మీ ఊరికి ఇండ్లు వ్యాపారి ఎన్ని ఇండ్లు వచ్చాను?
ఒక ముప్పై నలభై ఇండ్లు వెళ్తాయని అన్నారు.
కుసకుస నడుస్తుంది.
అంతే. ఇంకా ఈ ఫస్ట్ టర్మ్ కొన్ని వచ్చినా మళ్ళీ వెనక టర్మ్ అన్నా ఇస్తాడనేది కొంచెం ఆశ.
మరి కేసీరావు రైతు బంధు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిందని అంటున్నావు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మరి తీరా సర్పంచ్ ఎలక్షన్ల ముందర రైతు భరోసా మరి అకౌంట్లో ఏమవుతున్నాడుగా, మరి అదేందంటావు? మరి ఇల్లు కూడా బంద్ పెట్టాలా రైతు భరోసా?
ఏబోతుర్రు అని అంటే వాళ్ళు ఇస్తానన్నప్పుడు వీళ్ళు ఇవ్వకపోతే ఆయనే ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు ఈయన ఇస్తలేడని వ్యతిరేకం వస్తుంది. వ్యతిరేకం వస్తుంది కాబట్టి ఇవన్నీ తప్పలేదు అంతే.
అట్టనా?
అది పెట్టడమే తప్పు.
అది కథ.
రైతు బంధు పెట్టడమే తప్పు. మద్దతు మద్దతు రేటు వడ్లకు కానీ ఏదన్నా పత్తికి కానీ మద్దతు రేటు కల్పించాలి కానీ రైతు బంధు పెట్టడమే తప్పు. పేదోడు బతకలేడు, పేదోడు బతకలేడు ఈ రైతు బంధు పెట్టడం వల్ల.
వా
డబ్బంతా ఉన్నోళ్ళకే పాయ, లేనోడు ఎట్ట బతకాలి?
ఏయ్
ఉన్నోనికి ఏమిస్తావు? ఆయన ఎన్నైనా ఇప్పుడు పది ఎకరాలు, ఒక ఆయన యాభై ఎకరాలు ఉంది, ఆయన అమెరికాలో ఉంటుండు.
ఏదో కౌలకు ఇచ్చిపోతుండు, కౌలు తీరా కౌలు వస్తుంది, రైతు బంధు తీరుగా రైతు బంధు వస్తుంది.
రెండు తీర్ల పాయిదా అవుతుంది.
రెండు తీర్ల పాయదవుతుంది. పేదోనికి ఏం మిలగట్లే.
పోవాలి మేము లేని వాళ్ళం ఎటు పోవాలి?
ఇప్పుడు మీకు కూడా ఇచ్చినట్టాము, మీ ఆడోళ్ళ రాజ్యం ఏమి వచ్చింది? ఇప్పుడు కూలోళ్ళకు కూడా డబ్బులు ఇస్తాడట.
రాజము మాకు ఇల్లు లేకపాయే, మాకు ఇట్లా ఉన్నందుకు పెద్దోని ఫాదరు ఇల్లు కట్టించిండు కేసీఆర్, ఇల్లు పెట్టపాయే మాకు. ఈ సెవంత్ రెడ్డి ఇల్లు పెట్టపాయే. మేము తెలుగు వాళ్ళు ఇస్తేనే బతుకుతుంది. ఎవరైనా బాగలేని వాళ్ళు చూస్తే ఎవరు ఎవరు వాళ్ళ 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 రాజకీయ వాళ్ళ వాళ్ళే పెట్టుకుంటుంది. వాళ్ళే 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 వచ్చిందంటే వాళ్ళు వాళ్ళ ఆఫీసులో చూసుకుంటారు, వాళ్ళే రాసుకొచ్చుకుంటుండ్రి. వాళ్ళు వాళ్ళ అక్కలకు, వాళ్ళ చెల్లెళ్ళకు, వాళ్ళకు, వాళ్ళ అన్నలకు, వాళ్ళ తమ మా సొట్టలు చూసేటోళ్ళే లేరు. మా ఆటోలో చూసేటోళ్ళు లేరు, మాకు పెడతోడు లేడు. మా కోట వచ్చింది అనుకో వాళ్ళ మా వాళ్ళలోనే మాపు చేసుకొని వాళ్ళ వాళ్ళే తిప్పుకుంటుండ్రి. మాకేముంది, మాకే మాకు లేతా పోతనే పోతా పోతనే ఏం లేదు అంతే.
మరి నువ్వు మరి ఎలక్షన్లలో మరి పైసలు తీసుకుంటావమ్మా నువ్వు? అంత బాగానే ఉంది కానీ
మరి మేము మేము ఇస్తాం ఇస్తాం మేము వాళ్ళ పూట పోతున్నాం సారు, పాటు పాటు పాట అని వాళ్ళే ఇచ్చిపోతారు. ఆ రెండు వందలు రెండు వందలు వంద.
అవును, ఇప్పుడు పడు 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 నీకు ఇయ్యగా నేను వెట తీసుకుంటున్నావు. నువ్వు నీతి తప్పిన వ్యవహారం గాయనే చేస్తేవి.
మరి మాకేమెరక సార్, వాళ్ళు ఇస్తే మేము తీసుకుంటివి.
పాడుపడగారు, ఇక నేనేం చేయను, పైసలు తీసుకుంటుంది, ఓటేస్తుంది.
మాకేమెరక.
అయ్యా ఏమంటుందా మామ నిన్ను? ఒక ఫోన్ బాగానే గెలుపుతట్టున్నావు కదా రోజు, ఇదే పని అయ్యా.
ఇదే గిరాకు లేదు లేదు మరి ఏ పని చేయమని
ఇప్పుడు గిరాకీ మరి ఇప్పుడు నర్సయ్య తాత వచ్చిండు, మరి మాకు షాయన పోయి రాదు అంతేనా?
చాయ్ పోసలే, చాయ్ పోయి కూడా మరి ఇవన్నీ
ఇప్పుడు మరి రాంగ పోంగా మరి ఎలక్షన్ దగ్గర పడ్డాయి. మరి ఇప్పుడు జనాలు ఏమనుకుంటుర్రు? ఏడాది పాలన అయిపోయింది, మేము బ్రహ్మాండంగా ప్రజాపాలన సాగిస్తామని రేవ రేవంతమే చెప్పుకొస్తుండు. ఇక మరి ఇప్పుడు ప్రతిపక్షాల ఏమో ఒకటే కాయన కూడా వ్యవహారం చేస్తుర్రు. అక్కడ కేటీఆర్ మీద కేసులు, ఇక మొన్నటిదాకా అవి కవితమ్మ తీహార్ జైలు పోయి వచ్చింది. మరి ఇప్పుడు జనాలు మళ్ళీ వచ్చి బీసీ రాగం ఎత్తుకుంటుంది. అసలు ఏం నడుస్తుంది దునియాల, ఎటేట సంగతి? తెలంగాణ జనాలు ఏమనుకుంటారు, మీ నల్గొండ జనాలు ఏమనుకుంటారు?
రేవంత్ రెడ్డి నల్గొండల ఆటోలకు ఇబ్బంది పెట్టిండు. ఆలియా సైడ్ నడిచే ఆటోలు మొత్తం ఇబ్బంది పడుతున్నాయి. లోకల్ తిరిగే ఆటోలు కూడా ఇబ్బంది పడుతుంది జర. నేను ఇప్పుడు మళ్ళీ వికలాంగులకు పింఛను పెంచుతాను, ఇంతవరకు పెంచడే పెంచడా. రైతు బంధు చేస్తాను, ఇంతవరకు ఏం చేయడా. ఏది ఆయన పాలన? రైతు బంధు పింఛన్ పెంచితే వాళ్ళన్నా వస్తారుగా.
ఇస్తున్నాడుగా రేపో మాకు రైతు బంధు
ఇస్తే మంచిదే కదా, ఇస్తే మంచిదేగా.
ఆయన ఆయన అయినా కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, వెంచర్లకు, మైనింగ్లకు రైతు బంధు ఇచ్చిండు.
ఇస్తేనే
మేము సాగు చేసుకునే భూమికే రైతు భరోసా ఇస్తున్నామని ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు. ఏమంటావు దీని మీద?
ఆడు చేసిన పాలన కంటే ఇప్పుడు ఈయన చేసిందే బాగుంది మరి. అట్లా అయితే మరి ఈయన చేసింది కూడా బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఇస్తున్న హామీలు అనేది అతను చేస్తే బాగుండని.
ఇస్తానన్న హామీలు అయితే చిన్నగా మెల్లగా నడుస్తూనే ఉండే, చీకటి నడిచినట్టు నడుస్తూనే ఉండే, ఒకటే పని అయితయా?
ఒకటేసారి ఏం కావాలి కానీ కొత్త సంవత్సరం అయినది కూడా నిమ్మల
మరి కొత్త సంవత్సరం అని జర అటు ఇటు మరి జనాలు ఆలోచన చేస్తుర్రా, మరి లేకపోతే తోక కాడికి వస్తుర్రా, ఎట్లా అంటావు?
అది ప్రజల చేతిలో ఉంది, మన చేతిలో పని కాదు.
నువ్వేమనుకుంటున్నావు?
నేనైతే చేస్తా,
ఎటు గాలి ఇటా అట?
ఇటే ఉంటుంది, అటు ఎందుకు ఉంటుంది?
అయ్యి ఇప్పుడు ఇట అంటే ఇప్పిసాప రాదు.
కాంగ్రెస్కే ఉంటుంది.
ఏ హే అమ్మా పోయాగా చెప్పే పెద్ద మనిషి మనదే ఊరు.
ఏ
మాది ఆవునూరు, సొంతం ఆవునూరు, నల్లగొండలో ఉంటున్నా.
ఏయ్
ఓ చూసుకో,
మరి ఈసారి గాలి ఎటు మలుపుతావు?
ఈ పని గాలి ఇమంతా పైకి
ఓ అమ్మా, ఇటు కాంగ్రెసా, అటు కారా, ఇటు బీజేపీ?
ఏది లేదు నాకు, అది ఏది లేదు,
అదే పానం ఇసుకింది అంతేనా?
ఇసుకింది అంతే.
అందరి మీద అక్కడ కేసీఆర్ పరిపాలన చూసినావు, ఇప్పుడు రేవంత్ పరిపాలన యాడ
చూసిన అందరిని చూసిన. ఏ రేవంత్ బాబు, రేవంత్ పరిపాలన ఇంకా పైకి పంపిస్తుండు.
ఏవుగా
ఆయన చెప్తా కూడా నాకు
కోలేకో కోలేక గిట్ట కంచపడుతుంది ఇది. దీని పాలనంతా మొత్తం ఇసుకిపోయింది. ఎట్ట సంగతి? ఏడాదికి ఇంకో నాలుగేళ్ళు టైం ఉంది, చేయలేడా? గడముక్కలు పెడుతున్నావు
నాలుగేళ్ల వరకు అందరినీ మమ్మ లోపల పంపుతాడు.
అంతేనా?
ఆయన రెండు వేలు
ఇప్పుడు నీకేం తక్కువ చెప్పాలి అది బేగా.
నాకు అన్ని తక్కువైనాయి.
రెండు వేలకు రెండు వేలు ఇస్తలేము అని అంటున్నాడు.
ఏది ఇప్పుడు ఆ ఏడాది వెళ్ళి అన్నీ దోచుకుని ఇంట పెట్టుకుని ఇంకా చాయ్ పోయి చాయ్ పోయి
నాలుగు అరే
అమ్మో, ఇప్పుడు నీకు ఇప్పుడు నీకేం కావాలి చెప్పు మరి.
రూపాయి అవుతుంది చాయ్ తాగా.
చాయ్ తాగిన.
అలాగే సాదా చెప్పే ఏం సంగతి? ఏ ఊరు మనది?
దూరపల్లి, దూరపల్లి,
ఓ దూరపేజ ఎక్కడది?
కనగల్ మండలం దరేశ్పురం వెళ్ళము.
ఆహా, రాజగోపాయ ఇలాగా కనకాల అంటే మునుగోడేగా, నల్లగొండేనా?
మునుగోడు కాదు, వెంకరెడ్డి, వెంకరెడ్డికి, వెంకరెడ్డి నియోజకవర్గం,
ఎక్కడండి? ఊరకో నేను మునుగోడు నియోజకవర్గం అనుకుంటున్నా పిల్లవు.
మునుగోడు కాదు.
మరి ఇప్పుడు ఎట్లా సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి, మూతి ముంగడికి వచ్చినాయి, గాలి ఎటెటు మళ్తుంది, గుసగుస ఏమి నడుస్తుంది ఊర్లలో
చేస్తున్నారు ఇక, ఎవరి పని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
అందాదా?
అంద
మరి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ప్రకటన అది ఇది అనుకొస్తుర్రు, మరి ఇది మంచిదే అంటావా? ఏమైనా పాయిదేనా?
చేస్తే మంచిదే కదా అందరికీ.
అంతేనా? మరి ఇప్పుడు రాంగ పోంగ గాలి ఎటు మళ్ళీ ఏదో ఉంటున్నా.
ఎప్పుడైనా ఉన్నది ఉన్నట్టే వస్తుంది కదా. పోయినసారి టీఆర్ఎస్ ఉంది, టీఆర్ఎస్ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ వస్తుంది.
అయ్యో అందాదా? మరి ఇప్పుడు ఏడాది పాలన అయిపోయింది, జర్ర ఇంకో నాలుగేళ్ళు టైం ఉంది కాబట్టి షెటో పాటో చేస్తాడు అనేది జర్ర జనాలకు ఓపిక ఉన్నదా, లేకపోతే కురుకులో పెడుతుర్రా?
గాలి ఎటున్నా ఏంది అంతే కదా. పెట్టంటే చేస్తారని నమ్మకం ఉంటుంది.
ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
ఎవరైనా చూడాలి కదా, వాళ్ళని చూసినా వీళ్ళని కూడా చూడాలి, తర్వాత తెలుస్తుంది జనాలకి.
కొద్దిగా చూస్తే అప్పటి వరకు
అది
అమ్మా, నల్లగొండ కోయిలకు ఓపిక బాగానే ఉంది.
మరి ఉండాలి.
నల్లగొండ కాంగ్రెస్ తప్ప ఏది రాదు.
ఓ
అది చెప్పు.
నల్లగొండ కాంగ్రెస్ తప్ప ఏది రాదు.
ఎట్టా
ఎట్లయినా కాంగ్రెస్ వస్తుంది.
మరి రైతు భరోసా ఇంకా వేయలేదు ఇంకా వేయలేదు అని అంటుర్రు మరి రైతులు.
అవి నిమ్మలంగా వస్తాయి, నిమ్మలంగా వస్తాయి. కొత్త సంవత్సరం ముందర పడద్దు, కొత్త సంవత్సరం ఏర్ప ఏర్పడి సంవత్సరం పుత్తలకు రావద్దు, నిమ్మలంగా వస్తాయి.
ఆహా, జర కొత్త సంవత్సరం కొత్తగా కోలం అయితే జర చెడ్డో పడ తిప్పుకోవాలంటే జర టైం పడుతుంది అంటావు.
చెడ్డ తిప్పుకోవాలి. ఏం పడుతుంది అలాగనైతా? కేసీఆర్ డబల్ బెడ్రూమ్లు కట్టి ఎవరిని పంపించిండు? కోట్ల కొద్దిగా ఇల్లు కట్టిండు. అవి ఎవరికైనా వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు సంవత్సరాలు వస్తాయి,
అంతేనా?
మరి మన.
పక్కా వస్తాయి.
ఎట్ట మరి ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఈ పైరోగాలు షటపడ్డ ఈ తెల్లంగి వేసుకున్న వాళ్ళకి వస్తాయా? వాళ్ళు పేరు రాస్తేనే వస్తాయా, లేకపోతే నిజంగానే ఆ పేదోళ్ళకి వస్తాయా?
ఎవరికైనా ఇల్లు అయితే వస్తాయి.
అంతేనా? ఊరికి ఏపాటు వచ్చాను అందాదా?
ఎన్ని రాని ఇందిరమ్మ ఇల్లు అయితే వస్తాయి.
మునుగోడు మాది.
మునుగోడు రాజగోపి ఇలాగా ఎటేటప్పుడు మీ రాజగోపి బాగుండా?
మంచిగానే ఉండే. ఏమైంది మనిషికి? ఏమైంది?
ఓ ఏంది బలి మీద మాట్లాడుతున్నావు? ఒరేక మీ మునుగోడుకు మందు తాగొద్దని మొత్తం గీత గీసిండట, ఊళ్ళే మందు తాగుంటుంటే పది లక్షలు ఇస్తాడట, నిజమేనా?
మంచిగానే ఉండే. అదైతే మంచిగానే ఉంది. అదైతే మంచిగానే ఉంది.
మరి ఎట్లా ఇప్పుడు మరి సర్పంచ్ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి, మూతి ముంగడికి వచ్చి కూర్చున్నాయి, గాలి మరి ఎటు మళ్తుంది, జనాలు ఏమనుకుంటున్నారు ఇప్పుడు రేవంతమయ్యే పాలన మీద?
ఇక అన్నీ మాకు రాదు, రాజకీయం గురించి తెలియదే.
రైతుల గురించి ఎరికేగా రైతులు ఏమనుకుంటున్నారు
ఈ రైతులు ఇక మనిషికో తీరుగా అనుకుంటారు, వాళ్ళు తోచినట్టు వాళ్ళు
అందాదా?
ఇక అనుకుంటూనే ఉంటారు. ఇక కొంతమంది రైతు బంధు వేస్తున్నారు అని కొంతమంది ఇక అదే ఇక అంటూనే ఉంటారు జనం. ఇక
రుణమాఫీ అయితే అయిందిగా,
ఇక అయినోనికి అయింది. నేను రైతుని కాదు, నేను ఉప్పర్ పని చేస్తా
ఏ ఏదో పని గుసగుస వినపడుతుందిగా నీకైతే.
అంటారు. ఇక వాడు అనుకునేది వాడు అంటారు.
సరే, ఏం సంగతి, ఎక్కడ సంగతి, ఎక్కడ మీ ఊరు?
నిడమనూరు మండలం, నిడమనూరు మండలం మారుపాక.
ఓ నిడమనూరు అంటే నల్గొండ కిందకే వస్తుందా?
జేవీ రెడ్డి ఎమ్మెల్యే.
ఎట్లా మరి ఏంది ఏం కదా మరి ఇప్పుడు సర్కారుని ఏమంటుర్రు, పోయిన కేసీఆర్ని ఏమంటుర్రు, ఏమని ఆచేస్తుర్రు, ఎట్టంటే సంగతి, కథ ఏం నడుస్తుంది మీ ఏరియాలో?
మా ఏరియాలో బాగానే ఉంది.
ఏది బాగుందంటావు?
ఏది బాగుంది? కాంగ్రెస్ పార్టీ బాగుంది.
అంతేనా? ఏ మరి ఈ పిరి బస్సు పథకం పెడితే అది ఆడవాళ్ళకు కొట్లాడే సరిపోతుంది. ఆ రెండు వందల యూనిట్ల కరెంటు అక్కడక్కడనే వస్తుంది, గ్యాస్ బుడికి ఐదు వందలు పడతలేవని అనుకొస్తుర్రు. మరి వీళ్ళు ప్రజాపాలన అంటుంది, ఆడంగ గిడంగా అతరపుత్ర వ్యవహారం వేసేసి అన్నదుర్గం దొంగ అన్నట్టు ఉందని వీళ్ళు అంటారు జనాలు. మీ ఊళ్ళు ఏమంటారు?
మా ఊళ్ళో ఏం లేదు, నేను ఒక ఆటో డ్రైవర్ని. నా ఆటో ఒకటి రోడ్డు మీద అదే ఆడ ఉన్నది.
ఫ్రీ బస్ చేయవాడికి లేడీస్ మొత్తం ఫ్రీ బస్కి ఎక్కుతారు, వాళ్ళకి సేఫ్ అయింది. ఆటో డ్రైవర్లో మన నోట్లలో మన్ను కొట్టిండు రేవంత్ రెడ్డి వచ్చి.
మరి మీకు కూడా ఏమో ఏడాదికి ఏదో పన్నెండు వేలు ఇస్తావా అది అని అది అప్పుడు
ఏది అది కాలేదు, పోవట్లేదు. ఏడైతే
సరే, ఇప్పుడు రాకపోక మరి సర్పంచ్ ఎలక్షన్ ముందర గాలి ఎటు మాలేను?
సర్పంచ్ ఎలక్షన్ల ముందర మా సైడ్ కాంగ్రెసే వస్తుంది.
అంతేలే,
ఎంపీటీసీ జెడ్పీటీసీ అంతా కాంగ్రెసే వస్తుంది.
ఏయ్ పలుకుబడి
పలుకోడి ఎట్లా ఉందనుకున్నావు? జేవీ రెడ్డి, రఘువీర్ రెడ్డి ఊపుతురు.
మొత్తానికి ఊపుతురు దెబ్బ.
సాగర్ నియోజకవర్గం రికార్డు బద్దలే, కట్టబుట్ట జరుపుకొని పోవాలి నోముల భగత్.
మరి రైతు భరోసా రైతు భరోసా అని ఊరించి ఊరించి ఏదో ఏదో చేసినట్టే ఉంది, పాడైపోను. మరి ఇంతవరకు ఏది లేదు, ఎక్కర్లేదు. రైతు భరోసా మాకు వేస్తలేరా పడతలేవా అని ఎదురు చూసినట్టే ఉందని అనుకుంటున్నారు మరి రైతులు.
సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత వేస్తాడుగా.
ఈ సంక్రాంతి పండుగ వేసిన తర్వాత అంటే ఆహా తీరా సర్పంచ్ ఎలక్షన్ల ముందర వేస్తున్నావు అనేది మన తెర మీద తీసుకొస్తారు ముచ్చట.
మరి అప్పుడు భరోసా గిరోసా అన్ని వేస్తే ఇటు మూపు మళ్తుంది, అంతేనా కదా?
ఎలక్షన్ల ముందరనే పెట్టినాదు.
ఎలక్షన్ల ముందరనే ఆకలి అయినప్పుడే అన్నం పెట్టాలి, కానీ ఆకలి కాకముందు అన్నం పెడితే తింటావా నువ్వు?
అయితే ముందుకు ఇస్తే మర్చిపోదురు,
ముందు ఇస్తే మర్చిపోతారు. రెండు రోజుల ముందు మూడు రోజుల ముందర వేసిండు అనుకో, అబ్బా రేవంత్ రెడ్డి మంచిగా వేసిండు పైసలు, ఈసారి కూడా సర్పంచ్ని గెలిపియాలి, ఎంపీటీసీని గెలిపియాలి, జిమ్మ ఇటు ఉంటుంది.
ఇక జిమ్మ ఇటు కొట్లాడుతుంది మరి సామిరంగా ఈ కోడిలాగా ఉన్నది. మీదే ఊరమ్మా? ఆ చెప్పు ఎక్కడ సంగతి? ఈ పిల్లగా నడుదా చెప్పిరా మరి ఇప్పుడు చదువుకున్న మగోనివి.
చదువుకోలే హేలుముద్ర నాది కానీ
ఎలుముద్ర అయినా కానీ మళ్ళా రేడు వెళ్తలేడా రాజ్యం? ఏమో కథలు పడతావు. ఆయన పాలమ్మి పూలమ్మి ఎన్ని తీర చేసుకోవచ్చు ఎలిముద్ర అయితే.
ఎవరి గురించి ఏం చెప్పాను?
ఏ చెప్పేది ఏం లేదు పిరా, రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి.
నాకు ఓటే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎట్టా ఎక్కడ నెలకొని మీది అంటే తెలంగాణ కాదా లేకపోతే ఆంధ్ర?
తెలంగాణ కానీ బట్ నేను పెట్టుకోలే, ఎందుకు అలా నేను గెలిపేయడం ఓటేసాను.
ఊహామ్మో ఎంత ఇచ్చంటారో మొగోడు దొరికనే మన తాత న్యూస్కో. అసలు నేను ఓటే లేదు, నాకు నాకు ఓటే పోతు అంటూ నీ మొగోడు. ఎందుకు ఆ ఉద్దారకం ఎందుకు? పని పని దండగా పైసా దండగా వచ్చి వేసుడు అన్నట్టు కదా.
అంతే, ఎవరు చేసినా కూడా ఏం చేయరు, వేసినా కూడా
అంతేనా? మరి అందరు నీ లెక్కనే అనుకుంటే మరి ఇది ప్రజాస్వామ్యమా? అసలు ఏం కావాలి, ఈ రాజ్యం ఏమైపోవాలి? ఒక మొత్తం నీ లెక్కనే ఆలోచన చేస్తే నేను ఓటే అయ్యానని ముడుచుకొని త్వరలో అంతే ఎట్టా పిల్ల మరే నీ అసంటోళ్ళు
వద్దులే, లైట్ తీసుకో.
గిట్ట సిగ్గుపడతాడే పిల్లగాడు. అదే ఎందుకు ఓటేయద్దు అనుకుంటున్నావు?
నాకు ఓటు లేదు కాబట్టి వేయద్దు అనుకున్నా.
అదే ఓటు నీకు ఇప్పుడు నీకు పద్దెనిమిది ఏళ్ళగానే ఓటు రావాలన్నా నువ్వు ఎందుకు దరఖాస్తు పెట్టుకుంటున్నావు ఓటుకు?
పెట్టుకున్నా.
అంటే ఈ రాష్ట్రం బాగుపడద్దా, ఈ దేశం బాగుపడద్దా?
వాళ్ళు బాగుపడతారు కానీ మనం బాగుపడట్లేదుగా.
మరి గట్ట చెప్పు, గిందుకు కారణం చెప్పాలి కదా. నేను కనుకనే ఓటు వేస్తాను కానీ ఇది కథ ఇప్పు చెప్పు, అర్థమైంది అందరికి.
నేను నేను అర్థమయ్యేటట్టు ఏం చెప్పాను సర్లే బయటికి.
ఏ ఈ పిల్లగాడు చదవకుండా పో, ఎక్కడ అది ఇప్పి చెప్తలేడు. కొత్త ప్రభుత్వం వచ్చి రేవంత్ సర్కార్ ఎట్లా అనిపిస్తుంది? ఏ ఎట్లా జనాల గుసగుస ఏమి నడుస్తుంది? మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, గుసగుస ఏమి నడుస్తుంది?
కాంగ్రెస్ నడుస్తుంది.
ఎట్టా
ఎట్లయినా జర మంచిగానే ఉంది, దానికంటే జర పరిపాలన బాగానే ఉంది.
ఇంతవరకు రైతు భరోసా వేయలేదట, మరి ఆ గుసగుస ఎక్కడ పక్కకు పోతుందిగా వ్యవహారం.
వస్తాయి, ఏదైనా కొంచెం లేట్ అవుతుంది, వస్తుంది. అది చేసి పది సంవత్సరాల నుంచి ఎవరు ఏం చేయలే, ఈ సంవత్సరానికి ఎక్కడ చేస్తారు? టైం పడుతుంది, ఏదైనా రావాలి కదా.
అట్టనా
రావాలి, ఏదైనా వస్తే అవుతాయి.
అయితే రేపు గాలి ఎటు మధ్య మరి రేపు అందాదా?
గాలంటే ఇక చెప్పలేము, అది అది వచ్చినాక తర్వాత లెక్క తెలుస్తుంది.
సర్పంచ్ ఎలక్షన్లలో
సర్పంచ్ ఎలక్షన్లకు కాంగ్రెస్ వస్తుంది.
అంతేనా?
పక్క కాంగ్రెస్ వస్తుంది.
నల్గొండలో ఎక్కువ ఏది ఉంది?
కాంగ్రెస్ ఉంటుంది.
అంతేనా?
అందుకనే అరవై వేల మెజార్టీ వచ్చింది.
ఓ
అందుకనే అరవై వేల మెజార్టీ వచ్చింది.
ఎవరికి?
నల్గొండలో కాంగ్రెస్
ఎమ్మెల్యేకా ఎంపీగా?
ఎమ్మెల్యేకే, కోమటిరెడ్డి కదా.
ఇక మొత్తానికైతే మరి ఇక నల్లగొండ గడ్డ మీద మరి ఎవరెవరు ఏమేమి ఆంబాయం వెళ్ళబోసుకురో విన్నారు కదా. ఇక మళ్ళీ రేపు ఇంకో ఊరి పోతా, ఇంకో ఊరి కథ మాత్రం ఏమైందో ఈయన చెప్తా, చూస్తూనే ఉండరు మన Thatha News. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.